చిన్నపిల్లలు పడుతున్న గొడవని సర్ది చెప్పేందుకు వెళ్లిన భార్య భర్తలపై, కుటుంబ సభ్యులపై పలువురు దాడికి పాల్పడిన ఘటన సోమవారం రాత్రి పట్టణంలో చోటు చేసుకుంది. స్థానిక సీఎం కాలనీలో ఆదివారం రాత్రి చిన్నపిల్లల మధ్య జరిగిన ఘర్షణ ఈ దాడికి కారణమైంది. చిన్నపిల్లలు జరుగుతున్న ఘర్షణను సర్ది చెప్పేందుకు కొంతమంది గంజాయి మత్తులో తమపై దాడికి పాల్పడినట్లు షేక్ రహమాన్, గౌసియా దంపతులు తెలిపారు. రాత్రి సమయంలో రెహమాన్ ఇంటిపైకి వచ్చి కర్రలు, బీర్ బాటిల్స్తో దాడికి రెహమాన్ తీవ్రంగా గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు బాధితులు మీడియాకు వివరించారు. గంజాయి మత్తులో వచ్చి తమపై, తమ కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడినట్లు బాధితులు ఆరోపించారు. తమ ప్రాంతంలో గంజాయి మత్తులో అనేక మంది దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సీఎం కాలనీ 23వ వార్డు నాది. సీఎం కాలనీ ఫస్ట్ లైన్లో ఒక 5 6 వచ్చి గంజాయి బ్యాచ్ ఒక పిల్లోడిని కొడితే వాడిని వెనకేసుకొచ్చి మాట్లాడినందుకు నన్ను ఇంటికాడికి వచ్చి నిన్న 10, 10:30 ఆ టైంలో నన్ను ఇంటికాడికి వచ్చి ఒక 8 మంది 10 మంది దాకా ఉన్నారు. పీడిసాలు, రాడ్లు, కర్రలతో ఇదిగోండి ఇది ఇలా కొట్టారు నన్ను. షేక్ హన్ను, నాంచారయ్య పెళ్ళు అదే వాళ్ళిద్దరే చేసాం.
నాంచారయ్య అన్ను
ఆ చిన్నపిల్లల విషయంలో నేను వెళ్ళినందుకు సీఎం కాలనీ ఫస్ట్ లైన్ వాళ్ళేమో కొబ్బరి తోటలో ఉన్నారు. వాళ్ళు ఇంటికాడికి వచ్చారు. మా ఇంటి ఎదురే ఆటో అద్దం కూడా బాగా దింగారు.
మా ఇంటికాడికే.
10:30 అవుతుంది. బీడీసాలు, కర్రలు, ఆ రాడ్లు. ఒకరి చేతిలో అయితే ఇంతలా రాడ్డు ఉంది. వాడే.
మా ఆయనగారు షేక్ రెహమాన్ ఇంట్లో టిఫిన్ భోజనం వద్దు, టిఫిన్ తెచ్చుకుంటానని వాళ్ళ అబ్బాయి చేత టిఫిన్ తెప్పించుకొని తింటున్నాడు. ఫోన్ చేసి రారా నా కొడక ఇప్పుడు నేను వచ్చేసానని అంటే రారా చూసుకుందాం అని అన్నారు. వచ్చేసారు. వచ్చేసి బీర్ సీసాలు, 5 సీసాలు బీర్ సీసాలు మీద కొట్టేసి తల మీద అసలు మనిషి పైకి లేకుండా కొట్టేశారు. ఆడవాళ్ళని చూడలా, వాళ్ళ అమ్మని చూడలా, కూతుర్ని చూడలా, నన్ను చూడలా. ఎందుకంటే నాకు కూడా వాపు వచ్చింది. అమ్మాయికైతే కింద పడేసి కొట్టారు కూతుర్ని. అది నిన్నైతే చిన్నపిల్లల గొడవ అండి. చిన్నపిల్లల గొడవ అయితే ఇంటి పక్కన అబ్బాయిని గొంతు మీద కాలేసి తొక్కుతున్నారు. అదే కొట్టినోళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళంతా గంజాయి అమ్ముతూ ఉంటాడు. హను అనే అతను తీసుకొస్తాడు, ఈ బ్యాచ్ మొత్తం అమ్మేస్తారు. హను వాళ్ళ అన్నాయి వీళ్ళంతా పార్ట్నర్స్, వాళ్ళంతా గంజాయిలు అమ్ముకుంటూ ఉంటారు. ఈ గంజాయి తాగి, ఫుల్ గంజాయి తాగి పిల్లల్ని కొడుతుంటే ఎందుకు కొట్టేదని మేము వెళ్ళి అడ్డం పడి ఒక చెరొకటి దెబ్బేసి పంపించేసాం. ఆ కోపం కడుపులో పెట్టుకొని నిన్న సాయంత్రం 10:30కి వచ్చి పిచ్చి కొట్టుడు కొట్టేసి బీర్ సీసాలు వేసి తల మీద వేసి కొట్టేసి పర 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 ఈడ్చుకొచ్చేసారు. ఇంతంత పెద్ద కర్రలు, ఇలా ఉండే సైజు కర్రలు చావు బాధేశారు. మేము అడ్డం పడకపోతే, నేనైతే అడ్డం పడకపోతే చచ్చిపోయాడు నా మొగుడు. 3:30కండి
3:30.
పిల్లల గొడవ 3:30కి అది జరిగింది. అయిపోయింది, దారి అటు వెళ్ళిపోయారు.
ఆ!
వెళ్ళిపోయినాక ఆదమర్చినాక ఈ పని చేశారు. రాత్రి 11:30కి అసలు ఎట్లా వాళ్ళే మా ఇంటికి వచ్చారు.
మీ ఇంటి దగ్గరే కొట్టారా?
వాళ్ళే 10 మంది వచ్చారు. బర్రెలాగా ఉండారు. గంజాయి తాగేసి బాగా ఫుల్ గంజాయి తాగేసి ఎవరు మాట వింటల్లా గంజాయి తాగేసి కొట్టేశారు. ముందర బీర్ శీషాలు తల మీద వేసేసారు. 5 శీషాలు.
ఇంటి దగ్గర.
ఆశా కొడుకు అమ్ముతాడండి. ఆశా కొడుకు హన్ను అమ్ముతాడు. అంటే ఆశ అంటే వాళ్ళ తల్లి. హన్ను అమ్ముతాడు. హన్ను వాళ్ళ అన్నయ్య అమ్ముతాడు గంజాయి. మొత్తం 8 మంది కూడా అమ్మేవాళ్ళే. వీడు తెచ్చిస్తే వాళ్ళు అమ్ముతారు. హన్ను అనే అబ్బాయి వాళ్ళ అన్నయ్య జైల్లో ఉంటే 50,000 50,000 కట్టి వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది బెయిల్ మీద. అయినా మరీ అదే కంటిన్యూ చేస్తున్నారు. ఈయన ఒకసారి అడ్డం పడుతున్నాడని ఈ పని చేశాడు ఆయన.
షేక్ ఫాతిమా అండి, చంద్రబాబు కాలనీ 1వ లైన్ మాది. మొన్న పిల్లోడిని కొడుతుంటే పోయామండి. పోయి ఆ పిల్లోడిని చంపబోతున్నారండి. వాడిని అడ్డం పడి తీసుకొచ్చాడని రాత్రి నైట్ వచ్చి మా అబ్బాయి కొద్దిగా తాగుతున్నాడండి. కూకొని తాగేవాడు బయటకు వచ్చేటప్పటికి నెట్టేసి ఒక బొంగులు తీసుకొని కొట్టింది కాక రాడ్డులు తీసుకొని కొట్టి అడ్డం పోతే మమ్మల్ని మా పిల్లని లంజా గింజా ఆ లంజని లాక్కురాండ్రా అంటున్నాడు నా మనవరాలండి. ఆ విధంగా కొడుతుంటే ఎవరు ఒకళ్ళు రాలేదండి. మేము ఆడవాళ్ళం అయిపోయాము. ఎట్టంటే అట్ట కొడుతున్నారు. ఆ గంజాయి ఎట్ట తాగుతున్నారో మళ్ళీ ఎట్ట చేస్తున్నారో వాళ్ళకే కాదు, ఈ కాలనీ మొత్తాన్ని అడగండి ఎవరైనా కానీ వచ్చి. ఆ విధంగా కొట్టారు. పిల్లోడు ఆసుపత్రిలో ఉన్నాడండి. బీర్ సీసాలు తీసుకొని తలకాయ పగలు కొట్టాడండి. అసలు గొడవ అది ఆ పిల్లోడి కోసం అయిందండి. పిల్లోడిని 10 మంది తీసుకుని కొడుతున్నారు తాగి ఆ పక్కన కొడుతుంటే మా అబ్బాయి మా మనవరాలు మా కోళ్ళు పోయి అరే ఏం పని పిల్లోడిని ఎందుకు కొట్టాలి అని తీసుకొచ్చారు. ఆ పిల్లోడిని వాళ్ళ ఇంటికి పంపించి ఎటోళ్ళు అటు వెళ్ళారు. వెళ్ళేందుకు మా పిల్లకి బూతీలు తిట్టారు చిన్న మనవరాలికి. ఆ బూతీలు తిట్టినందుకు మేము పోయి ఆ ఆడపిల్లని పట్టుకొని అట్ట అడుగుతున్నారు మీరు, మీ సంగతి తేలుస్తాము అది ఇది అని నా కోళ్ళు అంది. మేము వచ్చేసాం. వాళ్ళంతా వెళ్ళండి అమ్మ తప్పు వాళ్ళదే వెళ్ళమంటే వచ్చేసాము ఇంటికి. రాత్రి మళ్ళీ లవడాలు గివడాలు ఆడపిల్లలు తీవచ్చరా హన్ను, ఆ మాటలేంది హన్ను నువ్వు అనేది, అదే మగోళ్ళు అయితే ఎంత దూరం పోయిద్ది అన్నాడు మా అబ్బాయి ఫోన్ చేసి. తెలిసిన అబ్బాయి వాడు. ఇంక వచ్చి వాడు బయట నుంచి వస్తూనే ఉన్నాడు. నెట్టేశారు, వాళ్ళు ఇష్టం అన్నట్టు కొట్టేశారు. ఆ ఆటో అద్దాలు కూడా పగలు కొట్టారు. మా పిల్లని అయితే జుట్టు పట్టుకొని లాక్కొస్తాను అంటున్నా కొట్టారు. దాన్ని బొంగు తీసుకొని వంగింది వంగినట్టు కొట్టారు దానికి. కాదు అది అసలు లాక్కొచ్చినందుకు ఆ పిల్లోడిని ఎందుకు కొడుతున్నారు ఏం పని అన్నందుకు మా మీదకి వచ్చి ఈ విధంగా దాడి చేశారండి.
చంద్రబాబు కాలనీ, నా పేరు తిరుపతమ్మ. మా అబ్బాయిని కావాలని చెప్పి ఇదంతా కొడుతున్నారు. వాళ్ళేమో గంజాయిలు తాగి వచ్చి ఈయన్ని చెయ్యేశారు.
వీడెళ్ళి తిరగబడినందుకు 10 మంది దాకా వచ్చి వీడిని కొట్టారు. వీడిని కొట్టుతున్నారని చెప్పి వీళ్ళందరూ మా లైన్లో వాళ్ళు వచ్చి అడ్డం పడినందుకు రాత్రి వచ్చి వాళ్ళని తలకాయ పగలగొట్టారు.